హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Saturday వ్లాగ్ అండి. సడన్గా బయటకైతే వెళ్తున్నాము, చిన్న ట్రిప్ అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియో చివరిలో అయితే నేను చెప్తానని అయితే అనను, కానీ ఇక్కడ సిద్దర బెట్ట అని ఒకటి ఉందన్నమాట దగ్గరలో. సో అక్కడికే వెళ్తున్నాము, అక్కడ Temple ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్తున్నాం కదండి, ఆ ప్లేస్ వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంది, ఒక థర్టీ కిలోమీటర్స్ అవుతుంది అంతే. సో నేను, మా పిల్లలు, మా వారైతే వెళ్తున్నాము. బయట అంతా కూల్గా ఉందన్నమాట, అస్సలు ఎండ లేదు, అందుకనే వెళ్తున్నాము. Neature మాత్రం చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. చూడండి, అలా కొండపైన మంచు పడుతున్నట్టుగా, మేఘాలు కొండ కలిసిపోయినట్టుగా ఉంది. సో ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. కొండ ఎక్కాలి కదా, సో కడుపులోకి ఏదైనా కొంచెం వేసుకోవాలన్నమాట, లేకపోతే ఆ కొండ ఎక్కలేం. ఎంత ఉందో తెలుసా అండి, అది ఫోర్ కిలోమీటర్స్ ఉందన్నమాట, అంత ఎక్కాలి మేము ఇప్పుడు. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడైతే ఎక్కుతున్నాము. ఇది వచ్చేసి సిద్దరబెట్ట అంటే అప్పుడు దీనికి ఆ పేరు ఎలా వచ్చిందని చెప్తారనమాట. సిద్ధులు సిద్ధులు అనేవారు ఈ కొండపైన తపస్సు చేసేవారు అనమాట. ఈ కొండ మీద సర్వ రోగాలకు సంబంధించి మూలికలు, చెట్లు, ఆకులు అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ కొండపైన. సో అందుకే దీనికి ఆ పేరు వచ్చిందని చెప్తారనమాట. సో నాకు తెలిసిన మటుకు నేను చెప్పాను, తప్పు చెప్తే క్షమించండి. సో మా పిల్లలైతే ఎక్కి ఎక్కి అలసిపోయి ఇలా పడుకున్నారు. మా పిల్లలు మా వారైతే ఎక్కేస్తారు, కానీ నా వల్ల అస్సలు అవ్వలేదండి. కూర్చోవడం మళ్ళీ స్టార్ట్ అవ్వడం, అలా ఎన్నిసార్లు కూర్చొని కూర్చొని ఎక్కాను. కానీ మా వారి హ్యాండ్ సపోర్ట్తోనే నేను మొత్తం పై వరకు ఎక్కాను అనమాట. లేకపోతే నా వల్ల అస్సలు అయ్యేదే కాదు. నేను కూర్చున్నాను అనమాట, ఇంకా నా వల్ల అవ్వదబ్బా నేను రాను అనేసి. సో అలా ఎక్కేసాను అనమాట ఎలాగలాగా. ఫోర్ కిలోమీటర్స్ అంటే ఎలా చెప్పండి ఎక్కడం. మా చిన్నోడైతే అస్సలు అలసిపోలేదు తెలుసా, ఎంత స్పీడ్గా ఎక్కేశాడు. మా వారు కూడా. నా వల్ల అయితే వామ్మో ఎన్నిసార్లు కూర్చున్నాను చూడండి. అక్కడ సగం వెళ్ళిన తర్వాత అది కొండపైన వ్యూ అనమాట. సో స్టెప్స్ అన్నీ, స్టెప్స్ కూడా ఎలాగో అలాగ ఎక్కొచ్చు, కానీ స్టెప్స్ అయిన తర్వాత ఇలా కొండలు బండలు ఎక్కాలన్నమాట. సో అవి కూడా కష్టపడి ఎక్కేసాము. కానీ ఈ వ్యూ చూడ్డానికి కష్టపడాలన్నమాట. అక్కడ Temple కూడా లోపల కొండల మధ్యలో ఉంటుంది, గుహలాగా, అందులో వెళ్ళాలి. సో ఇంకా ఆల్మోస్ట్ పైకైతే వచ్చేసాము ఎలాగలా కష్టపడి.
వచ్చేసామండి పైకి. ఇప్పుడు Temple పైన వ్యూ అన్నమాట. అది చాలా బాగుంది. కొండ పైనుంచి అలా వ్యూ చూస్తుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Morning ఏ కదా, ఇంకా ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. సో వర్షం వచ్చేటట్టుగా ఉంది కదా, మేఘాలన్నీ కొండలకు ఆనుకున్నట్టు ఎంత అందంగా ఉంది చూడండి ఈ వ్యూ చూడడానికి. అందుకనే కష్టపడి ఎక్కాను అనమాట, వల్ల కాకపోయినా. సో ఇప్పటికైతే Temple లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది ఇలా కొండల మధ్యలో అలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మా చిన్నోడు గంట కొట్టాలంటే కొట్టిస్తున్నాడు. సో ఇలా కొండల మధ్యలో ఉంటుంది. ఇక్కడ వాటర్ ఉంటాయండి, చాలా అంటే చాలా కూల్గా ఉంటాయి. ఈ కొండ కొండల నుంచి వస్తాయి కదా వాటర్, వర్షం వచ్చినప్పుడు వస్తాయి కదా వాటర్, అవి తలపైకి వేస్తారనమాట. అలా మూడు చెంబులు లోపలికి వెళ్ళినప్పుడు చాలా కూల్గా ఉంటాయి, అసలు తట్టుకోలేమన్నమాట, అంత కూల్గా ఉంటాయి. సో అలా వేసి కాళ్ళు చేతులు అలా కడుక్కొనేసి మళ్ళీ దర్శనానికి వెళ్ళి అక్కడ చిన్న విగ్రహం లాగా ఉంటుందండి, అంతే. ఈశ్వరుంది. ఈశ్వరుంది అంటే పాము పడగలా ఉంటుంది అంతే. మీకు కనిపిస్తుందో లేదో, వాళ్ళు వీడియో తీయకూడదు అన్నారు, కానీ మీకోసం ఎలాగో అలాగా చూయించాలని కొంచెం అలా తీసాను అనమాట. అదే ఒకే ఒక విగ్రహం ఉంటుంది, కానీ ఆ కొండల మధ్యలో ఉంటుంది కదా, అది చూడ్డానికైతే చాలా బాగుంటుంది అనమాట. సో దానికోసం వెళ్ళాము. కానీ అక్కడ కూల్గా ఉంటుందండి, అసలు లోపలికి వెళ్ళగానే చల్ల చల్ల చల్లగా ఉంటుంది. సో దర్శనం అయితే చేసేసుకున్నాం మేము అక్కడ. చేసుకుని అక్కడే కొంతసేపు అలా తిరిగేసి ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇలా కొండల మధ్యలో ఒక విధంగా చెప్పాలంటే ఆ గుణాకే ఉంటుంది కదండి, అలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా దిగేస్తున్నాం అనమాట. ఎక్కడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు దిగాలన్నమాట. అవేమో స్లిప్పర్స్ వేసుకున్నాం కదా, జారుతున్నాయి అన్నమాట స్టెప్స్. ఇంకా దిగడం కూడా కష్టపడి దిగేస్తున్నాము. Four kilometer four and half kilometers అవుతుందండి పైకి రావడం. One and half hour two hours అయితే ఎక్కాము మేము. ఇంకా కిందికైతే వచ్చేసాము. అక్కడ వెహికల్ కనిపిస్తున్నాయి కదా, వచ్చేసాం. ఇక్కడ చిన్న చిన్న చింతకాయలు అంటే తినాలనిపించింది. సో మా వారైతే పీక్కొని వచ్చారనమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, పులుపు ఎక్కువ ఉండదు, తీయ ఉంటాయి అన్నమాట. సో కొన్ని తిన్నాం నేను మా చిన్నాడు. ఇంకా అటు నుంచి అంటే డీడీ హిల్స్ దేవరాయన దుర్గా అని అక్కడ పక్కనే ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్ళాము. అది కూడా ఫుల్ గ్రీనరీ అండి, ఎటు చూసినా ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కడ చూసినా పచ్చదనం.
అన్నమాట. సో అది కూడా చూసేసుకొని ఇంకా వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుందని నేను ఇందులో పెట్టలేదండి. తక్కువ పెడితేనే చూడరు అనమాట, ఇంకెక్కువ పెడితే ఎవరు చూస్తారు చెప్పండి. అందుకని నేను ఇంక పెట్టలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. చాలా అలసిపోయాము అసలు, నాకైతే కాళ్ళు లాగుతున్నాయి. సో వచ్చేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.